Welcome to NGK9 news. Ismail Khan గూడను పోచారం మున్సిపాలిటీలో విలీనం చేయడం జరిగిందని, ఇస్మాయిల్ ఖాన్ గూడ చిన్న రెవెన్యూ అని, దాని చుట్టూ రాంపల్లి రెవెన్యూ అని, ఇస్మాయిల్ ఖాన్ గూడకి రావాలంటే రాంపల్లి నుండి రావాలని, రాంపల్లి రావడానికి సరైన రోడ్ల సౌకర్యం లేదని, దానికి కారణం నాగారం, పోచారం వేర్వేరు మున్సిపాలిటీలు కావడమే అని, చుట్టూ అనుకూలంగా ఉన్న రాంపల్లిని రెవెన్యూ చేయాలని ఇస్మాయిల్ ఖాన్ గూడ ప్రజలు డిమాండ్ చేశారు.
మహేష్, నెక్స్ట్ కౌన్సిలర్. ఇక్కడ ఇస్మాయిల్ ఖాన్ గ్రామస్తులము మాజీ సర్పంచ్ బొంగల మాధవి బాలేష్ గారు, గుడి దేవాలయ కమిటీ చైర్మన్ రమేష్ గారు, గణేష్ గారు, వెంకటేష్ గారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, ఇప్పుడు 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు, 300 డివిజన్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా ఇస్మాయిల్ ఖాన్ కూడా ఇదివరకు పోచారం మున్సిపాలిటీలో విలీనం చేసి పోచారం మున్సిపాలిటీగా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మాకు ఒక సమస్య ఉన్నది. సమస్య ఏంటంటే, ఇస్మాయిల్ ఖాన్ కూడా రెవెన్యూ అనేది చాలా చిన్న రెవెన్యూ. ఆ ఒక రెవెన్యూ చుట్టూ కూడా రాంపల్లి రెవెన్యూ ఉంటుంది. ఇస్మాయిల్ ఖాన్ కూడా రావాలంటే రాంపల్లి నుంచే ఉండే కనెక్టింగ్ రోడ్స్ ఉంటాయి మాకు. ఆ రోడ్స్ ఇట్లా ఇప్పటి వరకు కూడా డెవలప్ చేయలేదు. దానికి కారణం ఏంది అంటే, మేము ఉండేది పోచారం మున్సిపాలిటీ, ఇది నాగారం మున్సిపాలిటీ, రాంపల్లి రోడ్లన్నీ. ఇప్పుడైనా ఈ డీలిమిటేషన్ చేసి ఇప్పుడైనా మా ఇస్మాయిల్ ఖాన్ కూడాని రాంపల్లి సరౌండింగ్స్ మొత్తం రాంపల్లి ఉంది కాబట్టి ఈ రాంపల్లి ఒక రెవెన్యూ డివిజన్గా చేస్తే, ఈ యొక్క డివిజన్ సపరేట్ ఏర్పాటు చేస్తే, ఇప్పుడు నాగారం చూసినట్టయితే 65,000 ఓట్లతో ఒక డివిజన్ చేసారు. అందులో రాంపల్లి కూడా, ఆ రాంపల్లిని సపరేట్ డివిజన్ చేసి ఇస్మాయిల్ ఖాన్ కూడా ఈ పక్క చుట్టుపక్కల కరీం కూడా ఈ గోధుమకుంటాన్ని కలిపితే ఒక డివిజన్గా అవుతుంది. కాబట్టి దయచేసి మేము ప్రభుత్వానికి కోరేది ఒకటే, అందరికి కూడా సౌకర్యంగా ఉండాలి అంటే మా ఇస్మాయిల్ ఖాన్ కూడాని రాంపల్లిలో కలిపి ఒక డివిజన్ చేయాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మాకు పూర్వం నుంచి పనివాట్లో అనేది ఉంటుంది. పనివాట్లో అంటే ఇప్పుడు మాకు బోనాలు ఉన్నాయనుకో, ఈ రాంపల్లి నుంచే కుమ్మరోళ్ళు రావాల్సి వస్తుంది. అదే ఎవరైనా చనిపోయారనుకో, డప్పులోళ్ళు రావాలన్నా రాంపల్లికెళ్ళి రావాల్సి వస్తుంది. అదే సాకలోళ్ళు అయినా కూడా రాంపల్లి వాళ్ళే రావాల్సి వస్తుంది. బ్యాగరోళ్ళు అయినా రాంపల్లి వాళ్ళే రావాల్సి వస్తుంది. కాబట్టి ఇవన్నీ పరిగణనలో తీసుకొని మాకు ఇస్మాయిల్ ఖాన్ కూడాని రాంపల్లిలో కలిపి ఒక డివిజన్గా రాంపల్లి హెడ్ క్వార్టర్ చేసి ఒక డివిజన్ ఏర్పని కోరుకుంటూ, ఇదంతా మా గ్రామస్తుల ఒక ఒపీనియన్ కూడా ఇదివరకు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఇస్మాయిల్ ఖాన్ గూడలో కేవలం ఒక 3,000 ఓట్లే ఉంటాయి. ఈ రెవెన్యూ కూడా ఓన్లీ ఒక 360 ఎకరాల రెవెన్యూ కాబట్టి ఇది చిన్న సమస్యగా ఉంటుంది మాకు తెలిసినంత మటుకు. ఇది మీరు రాంపల్లిలో కలిపి ఒక డివిజన్ ఏర్పాటు చేయాలని అందరం కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
మరి ఇస్మాయిల్ ఖాన్ గూడ గ్రామం నుంచి మాజీ కౌన్సిలర్ గారు మహేష్ గారు, అదేవిధంగా దేవాలయ కమిటీ చైర్మన్ రమేష్ గారు, అదేవిధంగా గ్రామస్తులందరి అభ్యర్థన మేరకు ఈ యొక్క 27 మున్సిపాలిటీలు ఏవైతే కలిసినాయో మా గ్రామం కూడా పోచారం మున్సిపాలిటీలో కలపడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం మొన్న తీసుకున్న అభ్యంతరాల్లో మా గ్రామం నుంచి కూడా మేము పెద్ద ఎత్తున అభ్యంతరాలు తెలపడం జరిగింది. మా గ్రామం మూడు పక్కల కూడా రాంపల్లి శివార్లో ఉంటుంది. మా పనిబాట్లలో అందరూ రాంపల్లి శివారు వాళ్ళే ఉంటారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే మేము ఏదైతే అభ్యంతరాలు ఇచ్చినామో దాన్ని ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. మా గ్రామస్తులందరూ కూడా ఈ ఇస్మాయిల్ ఖాన్ గ్రామాన్ని, అదేవిధంగా ఎంనంపేట గ్రామాన్ని నాగారం మున్సిపాలిటీలో కలిపి దాన్ని సపరేట్ వార్డుగా విభజించి నాగారం మున్సిపాలిటీని కూడా రెండు వార్డుగా విభజించాలని చెప్పి మా గ్రామస్తులందరూ కూడా అభ్యర్థన కోరడం జరిగింది. మరి అభ్యర్థనని స్వీకరించవలసిందిగా ప్రభుత్వాన్ని వినమ్రంగా గ్రామస్తులందరం కూడా కోరడం జరిగింది.